God will give you your own house.
దేవుడు మీకు సొంత గృహమును అనుగ్రహిస్తారు.
Deuteronomy eight eighteen.
ద్వితీయోపదేశకాండం ఎనిమిది పద్దెనిమిది.
God will make you have the power to produce wealth in your life.
సంపదను మీ జీవితంలో మీరు సృజించే శక్తిని దేవుడు మీకు అనుగ్రహిస్తారు.
Yes, you will produce wealth with the power given by God from heaven.
పరలోకం నుంచి దేవుడిచ్చిన శక్తి ద్వారా మీరు సంపదను సృజించగలుగుతారు.
Not just a job, but you will have wealth in Jesus' name.
కేవలం ఉద్యోగం మాత్రమే కాదు, యేసు నామములో మీరు సంపదను కలిగి ఉంటారు.
Yes, God is going to give every one of you wealth.
అను దేవుడు మీలో ప్రతి ఒక్కరికి సంపదను ఇవ్వగోరుచున్నారు.
And in Deuteronomy twenty-eight twelve,
ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిది పన్నెండు వచనం.
whatever you do shall prosper.
మీరు ఏమి చేసినను అది వర్ధిల్లుతోంది.
You shall lend and you shall not borrow.
మీరు రుణము చేయరు, మీరు అప్పు ఇచ్చేవారిగా ఉంటారు.
God will open from the windows of heaven and pour down a blessing.
దేవుడు పరలోకపు వాకిళ్ళు తెరిచి ఆశీర్వాదములను గొప్పగా కృమ్మరిస్తారు.
I believe you will not even lend, you will give and give and give to people.
నేను నమ్ముతున్నాను, మీరు ప్రజలకు అప్పు ఇచ్చేవారిగా ఉండరు, కానీ ఉచితముగా ఇచ్చేవారిగా ఇచ్చేవారిగానే ఉండిపోతారు.
There was a sister who came and testified from Bangalore.
ఒక సహోదరి బెంగళూరు నుంచి వచ్చి సాక్ష్యం ఇచ్చి ఉన్నారు.
You know, she lost her husband.
తెలుసా, ఆవిడ భర్తను కోల్పోయారు.
She had two small children.
ఆవిడకి ఇద్దరు చిన్న బిడ్డలు ఉన్నారు.
She didn't know what to do.
ఆవిడకి ఏం చేయాలో తోచలేదు.
Search for jobs, nobody gave her a job.
ఉద్యోగం కోసం వెతికారు, ఎవ్వరు ఉద్యోగం ఇవ్వలేదు.
The children would cry, give us something to eat, mommy.
పిల్లలైతే అమ్మ తినడానికి ఏమన్నా పెట్టమని ఎంతగానో రోధించేవారు.
Finally, she got a job in the stone quarry.
చివరిగా రాళ్లు కొట్టే ఆ క్వారీలో ఆమెకు ఉద్యోగం వచ్చింది.
Whole day she has to break stones in the heat, in the hot sun.
రోజంతా కూడా ఎండ వేడిమిలో, ఆ యొక్క వేడిలో రాళ్లు పగలగొట్టే పని చేసేవారు.
She had two children,
ఆవిడికి ఇద్దరు బిడ్డలున్నారు.
and they were also employed.
వారు కూడా అక్కడే పనిచేస్తున్నారు.
All the three were breaking stones, breaking stones, breaking stones to have one meal a day.
ఆ ముగ్గురు కూడా రోజులో ఒక్క పూట భోజనం కోసం రాళ్లు కొట్టే పని చేసేవారు.
She was in great sorrow,
ఆవిడెంతో విచారములో ఉన్నారు, ఎంతో బాధలో ఉన్నారు.
great pain. At that time, somebody told her about the Jesus Calls prayer tower.
ఆ సమయంలో ఎవరు ఆమెకి యేసు పిలుచున్న ప్రార్థనా గోపురం గురించి చెప్పారు.
Came there, received a prayer, and was filled with the peace of Jesus
అక్కడికొచ్చారు, ప్రార్థన స్వీకరించారు. యేసు శాంతి చేత నింపబడ్డారు.
as she gave her life to the Lord.
ఆవిడ తన జీవితాన్ని దేవునికి సమర్పించగా
At that time, the Jesus Calls meetings were held in Bangalore.
ఆ సమయంలో యేసు పిలుచున్నాడు సభలు బెంగళూరులో నిర్వహించబడ్డాయి.
And our family, as a family, we were ministering.
కుటుంబ సమేతంగా మేమందరం పరిచర్య చేస్తున్నాం.
One night I told about this problem.
ఒక రాత్రి సమస్య గురించి నేను చెప్పి ఉన్నాను.
I said, you are crying, working so hard for food each day.
నేను చెప్పాను, ప్రతిరోజు భోజనం కోసం మీరు రోధిస్తున్నారు, కష్టపడి పని చేస్తున్నారు.
God will build your home.
దేవుడు మీ గృహాన్ని నిర్మాణం చేస్తారు.
The Lord says He will turn your sorrow into joy.
దేవుడు సెలవిస్తున్నాడు, మీ దుఃఖాన్ని ఆయన సంతోషంగా మార్చివేస్తారు.
And the power of God filled her.
దేవుని శక్తి ఆవిడను నింపారు.
Amazingly, God blessed the family.
మహాద్భుతంగా దేవుడు ఆ కుటుంబాన్ని ఆశీర్వదించారు.
The son started saving money.
కుమారుడు ధనాన్ని దాపెట్టడం ప్రారంభించాడు.
And eventually, he took a loan,
ఆ తరువాత లోను కూడా తీసుకున్నాడు.
bought a lorry, and started letting the lorry on rent and hire.
అతడు లారీ కొనుగోలు చేశాడు. ఆ యొక్క లారీని బాడుగకు వినియోగించడం ప్రారంభించాడు.
The lorry was carrying sand and stones.
ఆ యొక్క లారీ ఇసుక రాళ్ళు మోసే ఆ పని చేసేది.
God blessed the business,
దేవుడు ఆ వ్యాపారమును ఆశీర్వదించాడు.
brought them out of debt.
వారిని రుణాల్లో నుంచి బయటికి తెచ్చాడు.
And amazingly, he was employing thirty people in his business.
మహాద్భుతంగా అతడు తన వ్యాపారంలో ముప్పై మందికి ఉద్యోగాన్ని కల్పించిన వాడయ్యాడు.
God blessed him so much,
దేవుడు అతన్ని ఎంతగానో ఆశీర్వదించాడు.
increased their wealth.
వారి సంపదను వృద్ధి పొందింపచేశాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
God will put that crown upon your head also.
దేవుడు అటువంటి కిరీటాన్ని మీ తల మీద కూడా ఉంచనయ్యున్నారు.
Crown of glory.
మహిమ అనే కిరీటం.
To enjoy everything that your heavenly Father has prepared for you.
మీ పరలోకపు తండ్రి మీకోసం సంసిద్ధం చేసిన సమస్తాన్ని ఆనందించు నిమిత్తమే.
Let not your heart be troubled.
మీ హృదయమును కలవరపడనీయకండి.
And finally, the crown of spiritual blessings.
చివరిగా ఆధ్యాత్మిక ఆశీర్వాదాల కిరీటం.
Ephesians one three says, the crown of all the spiritual blessings which is in Christ will be upon you.
ఎఫెసీ ఒకటి మూడు ఏం చెప్తుందంటే, యేసుక్రీస్తునందున్న సకల ఆధ్యాత్మిక ఆశీర్వాదములు మీ మీద కిరీటం వలె ఉంచబడతాయి.
What is that spiritual blessing?
ఏమిటి ఆధ్యాత్మిక ఆశీర్వాదం?
Matthew twenty-one twenty-two.
మత్తయి సువార్త ఇరవై ఒకటి ఇరవై రెండు.
Whatever you ask in prayer, believing, you will have.
విశ్వాసముతో మీరు ప్రార్థనలో ఏది అడుగుతారో దానిని మీరు కలిగి ఉంటారు.
When you pray believing in the love of Jesus, you will have that blessing.
యేసు ప్రేమనందు విశ్వాసముంచి మీరు అడిగినప్పుడు అట్టి ఆశీర్వాదాన్ని మీరు తప్పకుండా కలిగి ఉంటారు.
Mark sixteen seventeen.
Mark సువార్త పదహారు పదిహేడు.
Jesus said, in my name, you will cast out devils.
యేసు అంటున్నారు, నా నామమున మీరు దురాత్మలను వెళ్ళగొట్టి వేస్తారు.
You will lay hands on the sick people and the sick people will recover.
మీరు రోగుల మీద చేతులుంచితే వారు స్వస్థపరచబడతారు.
No evil will touch you.
ఏ కీడు కూడా మిమ్మల్ని తాకలేదు.
They shall lay hands on the sick and the sick shall recover.
వారు రోగుల మీద చేతులుంచినప్పుడు రోగులు స్వస్థపరచబడతారు.
That is the spiritual blessing God puts upon you.
అటువంటి ఆధ్యాత్మిక ఆశీర్వాదములను దేవుడు మీ మీద ఉంచుతారు.
That is our mission in the world, my friends.
నా స్నేహితులారా, ఈ లోకములో మన యొక్క పని అది ఏ.
Carry the spiritual power of Jesus Christ to the people who are in tears, who are in agony.
యేసు యొక్క ఆధ్యాత్మిక శక్తిని కన్నీళ్లతోనూ ఆవేదనతోనూ నిండి ఉన్న వారి యొద్దకు మోసుకుని వెళ్ళడమే.
There was a missionary called David Brainerd.
David Brainerd అనే ఒక మిషనరీ గారు ఉన్నారు.
He had a longing to turn the red Indians to the Lord.
Red ఇండియన్స్ను ప్రభువైపుకు మళ్లించాలనే బలీయమైన ఆశను అతను కలిగి ఉన్నాడు.
They never knew Jesus.
వారికి యేసు ఏమాత్రమును తెలియదు.
One day he was going to a village,
ఒకరోజు అతను ఒక గ్రామానికి వెళ్తున్నారు.
and the scouts, the watchmen, were waiting for him to come near for them to kill him through a poisonous arrow.
అక్కడ ఉండి ఉన్న కాపలా వాళ్ళు విషముతో కూడిన బాణాన్ని ప్రయోగించి అతన్ని చంపివేయాలి అనే ప్రయత్నములు అతని కోసమై వేచి ఉన్నారు.
David Brainerd, from a far distance, knelt down.
David Brainerd దూరం నుంచి అలాగున మోకరించాడు.
He put a tent upon himself,
అతడు తన మీద ఒక గుడారం వేసుకున్నాడు.
raised his hands, and he began to pray for that village people to turn to the Lord,
తన చేతులను పైకి చాపాడు. అతడు ఆ గ్రామ ప్రజలు ప్రభు వైపుకు మళ్లించబడాలని ఆ రీతిగా ప్రార్థన చేయుచూ ఉన్నాడు.
to see the love of Jesus.
యేసు ప్రేమను చూచు నిమిత్తమే.
At that moment, the sentry saw a poisonous snake entering his tent.
ఆ సమయంలో కావలి కాస్తున్న ఒక వ్యక్తి ఏం చూచాడంటే, ఇతని గుడారంలోకి విషసర్పం వెళ్తుంది.
And he, he said, this snake will kill that missionary.
అతను అనుకున్నాడు కదా, విషసర్పం ఆ మిషనరీని చంపేస్తోందిలే అనుకున్నాడు.
But in a few minutes, the missionary came out alive from the tent,
కానీ కొద్ది నిమిషాల్లో missionary టెంట్లో నుంచి సజీవంగా బయటకు వచ్చాడు.
took his tent, and began to walk to the village.
తన యొక్క టెంట్ తీసుకున్నాడు, నడుచుకుంటూ గ్రామం దగ్గరకు వచ్చేశాడు.
The man who wanted to kill him
అతన్ని చంపాలనుకున్న ఈ వ్యక్తి పరిగెట్టుకుంటూ గ్రామంలోకి వెళ్ళాడు.
ran into the village and shouted, God is coming to our village.
కేకలు వేసి చెప్తున్నాడు, దేవుడు మన గ్రామంలోనికి వస్తూ ఉన్నారు,
God is coming to our village.
దేవుడు మన గ్రామంలోనికి వస్తూ ఉన్నారు.
Death is not able to do anything to him.
మరణం అతనికి ఏ కీడును కూడా చేయలేకపోయింది.
The whole village came running to him.
గ్రామమంతా అతని యొద్దకు పరిగెట్టుకుంటూ వచ్చారు.
And he told them about Jesus.
అతడు వారికి యేసును గురించి చెప్పారు.
And their lives were transformed.
వారి జీవితాలు రూపాంతరపరచబడ్డాయి.
Today, God is giving you such spiritual power.
ఈరోజు దేవుడు అటువంటి ఆధ్యాత్మిక శక్తిని మీకు అనుగ్రహిస్తారు.
You will have all the gifts of the Holy Spirit
మీరు పరిశుద్ధాత్మ యొక్క సకల వరములను కలిగి ఉంటారు.
as you worship Him.
మీరు ఆయన ఆరాధిస్తుండగా ఆయన మిమ్మల్ని పరిశుద్ధాత్మ చేత నింపుతారు.
He will fill you with the Holy Spirit. He will anoint you with the gifts of healing,
ఆయన మిమ్మల్ని స్వస్థపరిచే వరముల చేత అభిషేకిస్తారు.
the gift of prophecy,
ప్రవచన వరమును అనుగ్రహిస్తారు.
The gift of working miracles,
అద్భుత కార్యములు చేయు వరమును, విశ్వాసం అనబడే వరమును.
the gift of faith. The nine gifts will come upon you.
తొమ్మిది కృపావరములు మీ మీదకొచ్చేస్తాయి.
You will go into the world.
మీరు లోకంలోనికి వెళ్తారు.
The world will open its door when you have the spiritual blessing.
ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు మీ యొద్ద ఉన్నప్పుడు లోకం మీ కొరకే తలుపును తెరుస్తోంది.
And city after city will enjoy the love of God through you.
నగరము వెంబడి నగరము మీ ద్వారా దేవుని ప్రేమను అనుభవించి ఆనందించగలుగుతారు.
When you go to relatives' house,
మీరు మీ బంధువుల గృహాలకు వెళ్ళి ఉన్నప్పుడు వారికి బిర్యానీ ఉండవచ్చు,
they may have biryani, but through you they will have miracles.
కానీ మీ ద్వారా వారు అద్భుత కార్యములను పొందుకుంటారు.
Amen.
Amen.
You will pray for them and their lives will change.
మీరు వారి కోసం ప్రార్థిస్తారు, వారి జీవితాలు మార్పు చేయబడతాయి.
God's anointing, spiritual blessing is coming upon you this morning.
దేవుని అభిషేక ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు ఉదయకాలం మీ మీదకు వస్తున్నాయి.
And someday, when you close your eyes,
ఒక రోజున మీరు మీ కందులు మూసుకున్నప్పుడు మీరు పరలోకానికి వెళ్తారు.
you will go to heaven. God will put His crown of glory upon you,
దేవుడు తన మహిమ కిరీటమును మీ మీద ఉంచనయ్యున్నారు.
the crown of righteousness upon you.
నీతి అనే కిరీటాన్ని మీ మీద ఉంచనయ్యున్నారు.
Second Timothy four eight.
రెండవ తిమోతి నాలుగు ఎనిమిది ఆయన అంటారు, భళా భళా భళా, నా నమ్మకమైన దాసుడా,
And he will say, well done, well done, well done, my faithful servant. Enter into the joy of your master.
నీ యొక్క యజమానుని యొక్క ఆనందములో ప్రవేశించు.
Enter into the joy of your master.
నీ యజమానుని ఆనందములో ప్రవేశించు.
You will have the crown of righteousness.
నీవు నీతి కిరీటమును కలిగి ఉందువు.
How many of you want this crown from Jesus on your head?
మీలో ఎంతమంది యేసు యొద్ద నుంచి ఇట్టి కిరీటం మీ తల మీదకు రావాలనని ఆకాంక్షించుచూ ఉన్నారు?
Tell him, Lord, I want to be a crown in your hand.
ఆయనతో చెప్పండి, ప్రభువా, నేను మీ చేతులలో కిరీటము వలె ఉండగోరుచూ ఉన్నానయ్యా.
Shall we close our eyes and look up to God?
మనమందరం కన్నులు మూసుకుని ప్రభు వైపునకు చూద్దామా?
We are in the presence of the living God.
మనము జీవము గల దేవుని సాన్నిధ్యములో ఉండి ఉన్నాం.
The glory of God is upon us.
దేవుని యొక్క మహిమ మన మీద ఉంచబడి ఉన్నది.
We are in the presence of the living God.
మనము జీవము గల దేవుని సాన్నిధ్యములో ఉండి ఉన్నాం.
God is amongst us.
దేవుడు మన మధ్య ఉండి ఉన్నారు.
Jesus is amongst us.
యేసు మన మధ్యలో ఉన్నారు.
The mighty power of the Holy Spirit is coming upon you right now.
బలమైన పరిశుద్ధాత్మ శక్తి ఇప్పుడే మీ మీదకు వచ్చుచూ ఉన్నది.
The crown of the anointing oil of God is coming upon you right now.
అభిషేక తైలమనబడే దేవుని యొక్క కిరీటము మీ మీదకి ఇప్పుడే వచ్చుచున్నది.
God is anointing you as His King,
దేవుడు మిమ్మును తన యొక్క రాజుగా అభిషేకము చేయుచూ ఉన్నారు.
King to overcome every sin
ప్రతి పాపమును జయించడానికి, అధిగమించడానికి,
and to be like Jesus.
యేసువలే ఉంచబడ్డానికి.
Open your mouth.
నోరు తెరవండి, హృదయాన్ని తెరవండి, మొర్ర పెట్టండి.
Open your heart and cry. I want your crown of the anointing oil, Lord.
నీ అభిషేక తైలం అనబడే కిరీటం నాకు కావాలి ప్రభువా.
I want your crown.
మీ కిరీటము నాకు కావాలి ప్రభువా.
Crown me.
నన్ను కిరీటధారిగా చేయండి.
Lord Jesus, crown me with the anointing oil.
ప్రభు అయిన యేసయ్య, అభిషేక తైలం అనబడే కిరీటాన్ని నాకు అనుగ్రహించండి.
Make me your king
నన్ను మీ రాజు వల్లే చేయండి.
to rule over every darkness
సమస్త అంధకారం మీద పరిపాలన చేయు నిమిత్తమే
through the righteousness of Jesus.
యేసు యొక్క నీతి ద్వారా.
The anointing is coming right now.
అభిషేకం ఇప్పుడే దిగి వచ్చుచున్నది.
God's Holy Spirit's anointing is coming into you right now.
దేవుని పరిశుద్ధాత్మ అభిషేకం ఇప్పుడే మీలోనికి వచ్చుచూ ఉన్నది.
Open your mouth and cry.
నోరు తెరచి మొర్ర పెట్టండి.
The Bible says, open your mouth wide and I will fill it.
నీ నోరు బావుగా తెరుము, నేను దాన్ని నింపెదనని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది.
Now the Holy Spirit, the Lord Holy Spirit is coming into everybody.
ఇప్పుడు ప్రభు అయిన పరిశుద్ధాత్మ ప్రతి వారిలోనికి దిగి వచ్చుచూ ఉన్నారు.
Lord Holy Spirit, fill every one of us, Lord.
ప్రభు అయిన పరిశుద్ధ ఆత్మ, మాలో ప్రతి ఒక్కరిని నింపండి ప్రభువా.
The Bible says Jesus was filled with the Holy Spirit without measure.
దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యేసు పరిశుద్ధాత్మ చేత పరిమితి లేకుండా నింపబడ్డారు.
Fill everybody without measure, Lord.
ప్రతి ఒక్కరిని అవధి లేకుండా నింపండి ప్రభువా.
Fill, Lord.
నింపండి ప్రభువా, నింపండి ప్రభువా, నింపండి ప్రభువా.
Fill, Lord. Fill, Lord. Let the joy, joy, joy of the Holy Spirit fill everybody now.
పరిశుద్ధాత్మ యందలి ఆనందం ప్రతి ఒక్కరిని ఇప్పుడే నింపును నింపును గాక.
Let the devil be defeated.
అపవాది ఓడిపోవాలి,
The flesh be broken, flesh be bound.
శరీరం బ్రద్దలైపోవాలి, శరీరం పూర్తిగా వంగి.
Where the Spirit of the Lord is, there is liberty.
దేవుని ఆత్మ ఎక్కడుంటారో అక్కడ స్వాతంత్ర్యం ఉంటోంది.
Now liberate everybody, Lord.
ఇప్పుడు ప్రతి వారికి విడుదల ఇవ్వండి ప్రభువా.
Liberate everybody, Lord.
ప్రతి ఒక్కరికి విడుదల ఇవ్వండి, ప్రతి ఒక్కరికి విడుదల ఇవ్వండి.
Liberate everybody, Lord. Holy Spirit, enter into everyone, Lord.
పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరిలో ప్రవేశించండి.
We bow before you and pray with reverence, Lord.
మీ ఎదుట సాష్టాంగపడి భయకంపితులముగా ప్రార్థన చేయుచూ ఉన్నాము.
Holy Spirit, fill everyone.
పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరిని నింపండి, ప్రతి ఒక్కరిని.
Everyone. Let them speak in new tongues.
వారి క్రొత్త భాషలతో మాట్లాడాలి.
Let them have visions of Jesus.
వారు యేసు దర్శనములను కలిగి ఉండాలి.
Let them hear the voice of God.
వారు దేవుని యొక్క స్వరమును ఆలకించాలి.
Let every sin of the believers leave us now.
విశ్వాసుల యొక్క ప్రతి పాపము ఇప్పుడు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
Transform us into the image of Jesus.
యేసు యొక్క స్వారూప్యంలోనికి మమ్మల్ని మార్పు చేయండి.
Holy Spirit, fill, Lord.
పరిశుద్ధాత్మ నింపండి ప్రభువా, నింపండి ప్రభువా, నింపండి ప్రభువా, అవధి లేకుండా మేమందరము కూడా, మేమందరము కూడా
Fill, Lord. Fill, Lord. Without measure. All of us, Lord. All of us, Lord. The world needs to see Jesus in us.
లోకము మాలో యేసును చూడవలసి ఉన్నది.
Fill, Lord, without Measure.
నింపండి ప్రభువా, అవధి లేకుండా నింపండి.
Now everybody open your mouth and praise the Lord.
ఇప్పుడు ప్రతి ఒక్కరు నోరు తెరిచి ప్రభువును స్తుతించండి.
Clap your hands and praise the Lord, for He is coming into you.
ఆయన మీలోకి వస్తున్నందుకే చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతించండి.
The Holy Spirit is coming into you.
పరిశుద్ధాత్ముడు మీలోనికి వస్తున్నారు.
The Lord Holy Spirit is coming into you.
ప్రభు అయిన పరిశుద్ధాత్ముడు మీలోనికి వస్తూ ఉన్నారు.
Receive the Holy Spirit.
పరిశుద్ధాత్మను స్వీకరించండి.
Receive the Lord Holy Spirit.
ప్రభు అయిన పరిశుద్ధాత్మను స్వీకరించండి.
He is taking over right now.
ఆయన ఇప్పుడే మిమ్మల్ని స్వాధీనం చేసుకుంటున్నారు.
Your heart is burning,
మీ హృదయము మండుచూ ఉన్నది, సంతోషముతో మండుచూ ఉన్నది, సంతోషముతో మండుచూ ఉన్నది, సంతోషముతో మండుచూ ఉన్నది.
burning with joy, burning with joy, burning with joy. Receive, receive, receive.
స్వీకరించండి, స్వీకరించండి, స్వీకరించండి.
Come on, praise Him, praise Him, praise Him, praise Him.
ఆయనను స్తుతించండి, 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 స్తుతిస్తూ ఉండండి.
Every darkness is leaving.
ప్రతి అంధకారము వెళ్ళిపోతోంది, ప్రతి భయము వెళ్ళిపోతోంది, ప్రతి బంధకము బ్రద్దలైపోతోంది.
Every fear is leaving. Every bondage is broken. The glory of heaven is coming upon everybody.
పరలోక మహిమ ప్రతి వారి మీదకు దిగి వస్తోంది.
You are becoming vessels of God's glory.
మీరు దేవుని మహిమకు సంబంధించిన పాత్రలవుతూ ఉన్నారు.
God's glory.
దేవుని మహిమ, దేవుని యొక్క మహిమ మిమ్మల్ని ఇప్పుడే నింపుచూ ఉన్నది, మిమ్మల్ని ఇప్పుడే నింపుచూ ఉన్నది.
God's glory is filling you now. Is filling you now. Praise the Lord.
ప్రభువును స్తుతించండి, ప్రభువును స్తుతించండి.
Praise the Lord. Hallelujah. You are no more yourself.
hallelujah. మీరిక మీ సొత్తు కానే కాదు.
Christ in you, the hope of glory.
మహిమ నిరీక్షణకు ఆస్పదమైన క్రీస్తు మీలో ఉన్నారు.
The crown of glory is coming upon your heads.
మహిమ కిరీటం మీ తల మీదకు వచ్చుచూ ఉన్నది.
Thank you, Jesus.
వందనములు Yesayya, వందనములు యేసయ్యా.
Thank you, Jesus. Father, let every possession that you have planned for them come to them in Jesus' name.
తండ్రి, మీరు వారి కోసం సంసిద్ధం చేసిన, ప్రణాళిక చేసిన ప్రతి స్వాస్థ్యము వారి యొద్దకు ఇప్పుడే వచ్చును గాక.
Now let the gifts come.
ఇప్పుడు వరములు రావాలి,
Let the fruit of the Spirit come.
ఆత్మ ఫలములు రావాలి, సేవా పరిచర్యలు రావాలి.
Let the ministries come. Let them be full of the gifts of the Holy Spirit.
వారందరూ పరిశుద్ధాత్మ వరముల చేత నింపబడిన వారిగా ఉండాలి.
When they pray, let miracles happen, Lord.
వారు ప్రార్థించినప్పుడు అద్భుత కార్యములు జరగాలి ప్రభువా.
Confirm their prayer with signs, wonders, and miracles, Lord.
వారి ప్రార్థనను అద్భుత కార్యములు, సూచక్రియలు, మహత్కార్యము చేత మీరు స్థిరపరచండి.
Let every home be a place of miracles.
ప్రతి గృహం అద్భుతాల కేంద్రముగా ఉండాలి.
Let every church be a church of miracles.
ప్రతి సంఘం అద్భుతముల సంఘముగా ఉండాలి.
Let every individual be a person of miracles.
ప్రతి వ్యక్తి అద్భుత కార్యములు చేసే వ్యక్తిగా ఉండాలి.
Now let the miracles begin, Lord Jesus.
ఇప్పుడే ప్రభు అయిన యేసు అద్భుత కార్యములు ఆరంభం కావాలి.
When they lay hands, let there be healing.
వారు తమ చేతులను ఉంచినప్పుడు స్వస్థత కార్యములు జరగాలి.
Let them pray and receive miracles, Lord.
వారు ప్రార్థించి అద్భుత కార్యములను స్వీకరించాలి ప్రభువా, యేసు నామములో, యేసు నామములో.
In the name of Jesus. In the name of Jesus. Even now this morning, Lord, I cast out every evil power.
ఇప్పుడు కూడా ఈ ఉదయకాలం ప్రతి దురాత్మను నేను తోలివేయుచున్నాను.
Evil powers, you can never be in anybody's body or soul and family anymore in Jesus' name.
దురాత్మలారా, ఇక మీదట యేసు నామములో మీరు ఎవరి దేహములోను, ఎవరి యొక్క కుటుంబములోను, ఎవరి యొక్క ఆత్మలోను ఉండనే ఉండలేరు.
I cast out every evil power in Jesus' name.
ప్రతి దురాత్మను యేసు నామములో తోలివేయుచు ఉన్నాను.
I cast out every witchcraft power in Jesus' name.
ప్రతి చేతబడి శక్తిని యేసు నామములో తోలివేయుచు ఉన్నాను.
Lord, let it all go.
ప్రభువా, అవన్నీ కూడా వెళ్ళిపోవాలి.
Let thy children be free by your power.
నీ బిడ్డలు నీ శక్తి ద్వారా విడుదల పొంది ఉన్న వారిగా ఉండాలి.
Father, embrace everyone, Lord.
తండ్రి, ప్రతి ఒక్కరిని కౌగలించుకునండి.
Kiss everyone, Lord.
ప్రతి ఒక్కరిని ముద్దెట్టుకునండి.
And increase everyone, Lord.
ప్రతి ఒక్కరిలో మీరింకను ఎదగండి.
Multiply your planned blessings upon everyone now.
మీ సంకల్పాశీర్వాదంలో ప్రతి వారిలో వర్ధిల్లింప చేయండి.
And perfect your nature in everybody, Lord.
ప్రతి ఒక్కరిలో మీ స్వభావాన్ని పరిపూర్ణము చేయండి.
When we go back, people should see Jesus through us.
మేము తిరిగి వెళ్ళినప్పుడు మా ద్వారా ప్రజలు యేసును చూడగలగాలి.
Let them see Jesus through us.
వారు మా ద్వారా యేసును చూడాలి.
Jesus through us.
మా ద్వారా యేసును, మా ద్వారా యేసును.
Jesus through us. Let them prosper in their houses.
వారి వారి గృహాల్లో వర్ధిల్లాలి.
Put that crown of glory upon them to enjoy what you have created for them.
మీరు వారి కోసం సృజించిన వాటిని అనుభవించి ఆనందించే కిరీటమును వారి తలల మీద మీరు ఉంచండి.
In the name of Jesus.
యేసు నామములో.
Shall we all say amen?
మనమందరము ఆమేన్ అని చెప్దామా?
Amen.
Amen.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.